సినిమాలు వరుసగా ఫెయిల్ కావడంతో ఈ రంగాన్ని వదిలేద్దాం అనుకున్నాను. కానీ ఒక ప్రయత్నంగా నన్ను నేను మార్చుకుని ప్రేక్షకుల ముందుకు వచ్చాను, విజయవంతం అయ్యాను. అంటే దీన్ని బట్టి ఏంటంటే ప్రయత్నిస్తే ఏదైనా సాధ్యమే అంటూ చెప్పుకొచ్చారు షమ్మీ కపూర్.
ఏమండి, ఈ మధ్య మీకు పక్క చూపులు ఎక్కువైపోతున్నాయండి.
వినబడలేదు.
పక్క చూపులు ఎక్కువ అవుతున్నాయి అంటున్నాను ఈ మధ్య
ఎదురు చూపులు చూడటానికే టైం సరిపోవట్లేదు, ఇంకా మళ్ళీ పక్క చూపులు ఒకటి. అయినా బాగానే చూస్తున్నానుగా.
అని మీరనుకుంటే సరిపోతుందా? నేను అనుకోవాలి.
ఏమోయ్, మీ ఆడాళ్ళ గురించి మీ నైజం గురించి నాకు చెప్పద్దు.
భార్యగా భర్త అయిన మీకు చెప్పకపోతే ఇంకెవరికి చెప్పాలి?
ఆ మాటకు వస్తే నేను శ్రీరామచంద్రుణ్ణి.
ఆ మాటకొస్తే నేను సీతమ్మనే.
మరెందుకు పక్క చూపులు, వంకర చూపులు, ఎదురు చూపులు అంటూ నన్ను ఒక్కడే వేలెత్తి చూపిస్తావు?
పొద్దుటి నుంచి వాకింగ్ చేసినప్పటి నుంచి చూస్తున్నాను కాబట్టి.
మరైతే మహేష్ బాబు పోస్టరు ఎక్కడ కనిపించినా అతన్ని తినేసేలా కొరికేసేలా చూస్తావు కదా నువ్వు, మరి నిన్నేమనాలి?
నాకు చిన్నప్పటి నుంచి మహేష్ బాబు అంటే ఇది.
ఇది అంటే ఏంటి?
అదే
అదేంటి? ఏది?
క్రష్ అండి, క్రష్.
వాడేసిన టూత్ బ్రష్ ఏం కాదు. అయినా అలాంటప్పుడు మహేష్ బాబునే పెళ్లి చేసుకోవచ్చుగా.
మీకులా తేరగా దొరికితే అలాగే చేసుకుందును.
అంటే అంటే నేను నీకు తేడాగా దొరికానన్నమాట.
అదే మరి, నిజాలు నా చేత చెప్పిస్తారు
అంటే నేను ఎన్ని నిజాలు చెప్పినా నువ్వు నమ్మవన్నమాట.
అనే కదా దాని అర్థం.
అయినా మీరు మీ ఆడాళ్ళు చూస్తే అది అభిమానం, అదే మా మగాళ్ళు పాపం చూస్తే అది కామం.
ఏమండి, గుడ్లు కొరకరా మింగేసేలా చూస్తారు కదా ఆవిడ్ని ఏమనాలి?
ఎవరిని?
అదే పార్కులో మీ పక్కగా నడుస్తుంది ఆవిడ్ని.
ఓ ఆవిడ గురించా?
అవును, మీ ఆవిడ కానీ ఆవిడ గురించే.
ఆవిడ్ని చూసేసరికే ఫస్ట్ టైము ఏమిటో తెలీదు, పదే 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 ఆవిడ్ని చూడాలనిపించిందయ్యా.
అదే అదే నేను అంటున్నది.
ఇగో నువ్వు అపార్థం చేసుకోకే, కొంచెం సంప్రదాయబద్ధంగా వెనక మూరెడు మల్లెపూలెట్టి ఇస్త్రీ చేసిన చక్కటి కాటన్ చీర కట్టి, గోడకి నెయిల్ పాలిష్ పెట్టి, చేతులకి గోరింటాకు అద్ది, పెదాలకి లిప్స్టిక్ పోసుకొని అలా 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 వయ్యారి బామ్మ నీ హంస నడక ఎందుకే తొందర తొందర అన్నట్టుగా నడుస్తూ నడుస్తూ ఆగి నన్ను చూసేసరికి
చూసేసరికి
నేను ఆవిడ వైపుకి చూడాల్సి వచ్చింది.
అంతేనా, ఇంకేమైనా ఉందా?
నీ దగ్గర అబద్ధాలు ఎందుకు చెప్పు. నేను చూసి ఆగేసరికి తను నవ్వే, తను నవ్వేసరికి నాకు నవ్వకపోతే బాగోదు కదా అని అనిపించింది. నేను నవ్వాను. నేను నవ్వేసరికి ఒక్కసారిగా ఆవిడ కూడా దండం పెట్టింది. దండం పెడితే అది రొటీన్ కదా, వెరైటీగా ఉంటుందని ఆవిడ చేతిలో చెయ్యేసి షేక్ హ్యాండ్ ఇచ్చాను. తప్ప అంత మాత్రం దానికే నన్ను అలా అవమానిస్తావేంటి, అనుమానిస్తావేంటి?
మహేష్ బాబు పోస్టర్ చూస్తేనే నా మీద అనుమానపడ్డప్పుడు డైరెక్ట్గా ఆవిడ చూసేసి చేతిలో చెయ్యేసేసి చూసేస్తుంటే నాకు అనుమానం రాదా? అయినా ఎవరైనా చూస్తారు లేకుండా సొల్లుగా చేయడం ఏంటండి?
ఏమో నువ్వు నన్ను ఎన్ని అనుకున్నా నేను మాత్రం మంచోణ్ణి.
మీరేం చేసినా మీరు మంచోడిని అంటారు.
అదే కదా దాని అర్థం.
అందుకే పక్క చూపులు చూడకుండా తిన్నగా నడవండి అంటున్నాను రేపటి నుంచైనా.
సరే
సరే, అయిపోయింది ఏదో అయిపోయింది. మళ్ళీ రౌండ్ తిరిగి మళ్ళీ ఆవిడనే చూస్తున్నారు.
అబ్బా, ఒక్కసారి నాకు దండం పెట్టి ఊరుకోవచ్చుగా. ఎన్నిసార్లు తిరుగుతున్నా సరే దండం పెడుతూనే ఉంది అక్కడికి వచ్చేసరికి. అలా ఆవిడ దండం పెడుతూ ఉండేటేసరికి కనీసం షేక్ హ్యాండ్ అయినా ఇవ్వకపోతే బాగోదని మళ్ళీ ఇచ్చాను.
అబ్బా, మీ అతి తెలివి మండిపోను. ఆవిడ పదే పదే దండం పెడుతున్నది మీ కాదండి, మీ వెనకనున్న ఆవిడ వినాయకుడికి.
విఘ్నేశ్వరుడిగా నాకు కదా.
అయినా మీలాంటాడే ఒకడు వెనకడికి ఇలాగే చూడడం మొదలెట్టేట. ఆవిడ చూడడం వరకు బాగానే ఉంది, కానీ ఆవిడ తన మనిషి అయిపోవాలని ఆలోచించారు. అది మా దుర్మార్గం అది అన్నట. ఆవిడని ప్రత్యేక పరిచయం అదేనండి మిమ్మల్ని ఇద్దరిని పరిశీలనగా చూస్తున్నాడు అన్నాడు వాడు అన్నాడు. అలా ఉంది మీ వరుస.
ఏమోనా, రోజు రోజుకి నా మీద నీకు ప్రేమ బీజాలు మొలవాల్సింది పోయి అనుమానపు బీజాలు మొలకెత్తుతున్నాయి.
వచ్చింది కదా, మీకు కూడా అనుమానం వచ్చింది కదా. అందుకే బండి మీద వెళ్ళినా నడిచెళ్ళినా పార్కులోకి వెళ్ళినా పక్క చూపులు చూడకండి.
అయినా చూపులు కలసిన శుభవేళ ఎందుకు నీకీ కలవరము, ఎందుకు నీకీ అనుమానము.
పరవశమా పరమానమా ప్రతీకారం ముందు నేను చెప్పింది చెయ్యండి.
అలాగే
సరే, అయింది ఏదో అయింది కానీ ముందు పాల ప్యాకెట్ తీసుకురండి.
అలాగే. సారీ, నేను వెళ్ళలేను. ఎందుకంటే ఆ పాల ప్యాకెట్లో అమ్మే ఆవిడ్ని దగ్గరికి వెళ్తే మళ్ళీ నీకు అనుమానం, నన్నే చూస్తుందేమోనని.
నిజంగా చూస్తే, నవ్వితే, మాట్లాడితే అది నీకే ఇబ్బంది. అందుకని ఇంకో నువ్వే వెళ్ళి ఆ పాల ప్యాకెట్ ఏదో తెచ్చుకోమ్మా.
మీరేం చేస్తారో?
నేను ఇక్కడే కటకటాల దగ్గర నుంచుని నువ్వు ఎప్పుడు వస్తావా అని ఎదురు చూస్తూ ఉంటాను.
ఈలోగా పక్క చూపులు చూడరు కదా.
అబ్బా, నీ అనుమానం తగలయ్యా. పక్క చూపులే కాదు, వెనక చూపులు కూడా చూడను. ఇంకో డైరెక్ట్ ముందు చూపులే చూస్తా. అయినా ఒక కండిషను, నేను ముందు చూపు చూసేటప్పుడు కూడా ఎవరైనా నువ్వు వచ్చేలోగా అటు ఇటు నడుస్తూ నన్ను కనుక చూస్తే నన్ను ఏమనుకోడు.
మిమ్మల్ని మాత్రం నా వల్ల కాదు కదా, ఆ భగవంతుడి వల్ల కూడా కాదు.
మరి ఏమనుకుంటున్నావు? అల్లా టప్పగాళ్ళం అనుకుంటున్నావా? మా మొగాళ్ళు <laughs> మాకుండేవు మాకుంటే.